Hello students, how are you all? Welcome to Baji sir Maths YouTube channel. ఏంటి కొత్త సెటప్ అని అనుకుంటున్నారా? చాలా రోజుల నుంచి మీతో మాట్లాడాలనుకుంటున్నాను, కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల మాట్లాడలేకపోయాను. ఫైనల్గా ఈరోజు మనకి కొంచెం ఫ్రీ టైం దొరికింది, అందుకనే మీతో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. అయితే దీంట్లో ఒకసారి టాపిక్స్ అర్థం చేసుకుంటే ఒక ఐదు విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఫస్ట్, మన ఛానల్ సక్సెస్ అయిన విషయము మీ అందరికీ తెలిసిందే. అంటే ఎలా సక్సెస్ అయింది, దానికి కారణం ఎవరు, అండ్ దాంతోపాటు చదువుకోవడానికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ, టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరూ ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా చదువుకోవాలి అండ్ దాని గురించి డిస్కషన్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ దాంతోపాటు గవర్నమెంట్ జాబ్స్ మనకి చాలామంది రాకపోతే ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ఎలా సస్టైన్ అవ్వాలి నా ఒపీనియన్ చెప్దాం అనుకుంటున్నాను. అండ్ మన చుట్టూ ఉండే గుంట నక్కల కోసం, గుంట నక్కలు మన చుట్టూ ఉంటాయి, వాళ్ళ నుంచి మనం ఎలా రక్షించుకోవాలి. గుంట నక్కలు అంటే I mean animals కాదు, మనుషులే. ఫైనల్గా మనకి ఎలా సక్సెస్ అవ్వాలి, ఈ ఫైవ్ పాయింట్స్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, దీంట్లో ఏదో ఒక పాయింట్ మీకు ఉపయోగపడవచ్చు. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డైలీ మనకి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ప్రతి టాపిక్ అవైలబుల్లో ఉంటుంది. సో ఒకసారి మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. అయితే ఫైనల్గా మీ అందరికీ thanks చెప్పుకోవాలి, ప్రతి సబ్స్క్రైబర్కి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఫస్ట్ పేరు పేరున thank you so much అండి. మన ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మీ అందరికీ ఒకటే మాట చెప్పాను, టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి మ్యాథ్స్ పరంగా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క టాపిక్ మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా కొత్త టెక్నిక్స్తో మీరు ఇంతకుముందు ఎప్పుడు వినని కొత్త వేలో టీచ్ చేస్తానని చెప్పాను, అలాగే చేస్తున్నాను. కొన్ని వందల కమెంట్స్ వస్తూనే ఉన్నాయి. ఆ కమెంట్స్లో the best comment చాలా ఉన్నాయి. దాంతో ఒకే టైప్లో ఉన్న కమెంట్ ఏంటంటే, ఇప్పటి వరకు మేము చూడని వేలో మీరు చెప్తున్నారు సార్, ఒక నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ ఎవరైతే ఉంటారో తనకి క్లియర్గా అర్థమయ్యేటట్లు చెప్తున్నారు, ప్రతిదీ క్లారిటీగా అంటున్నారు. నేను ఛానల్ పెట్టిందే మీకోసం. ఇంతవరకు మ్యాథ్స్ వచ్చిన వాళ్ళందరూ చేస్తూనే ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. ఈ ఛానల్ అనేది వాళ్ళతో పాటు మెయిన్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ అనేది నేను పెట్టడం జరిగింది. అండ్ రన్ చేస్తుంది కూడా దానికోసమే.
అండ్ మీరు చేస్తున్న కమెంట్స్ చూస్తుంటే చాలా సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే నేను ఒక ప్రైవేట్ సెక్టార్లో వర్క్ చేస్తూ కొంతమందికి మాత్రమే నా నాలెడ్జ్ని అందిస్తున్నాను. కానీ ఈ యూట్యూబ్ ద్వారా కొన్ని వేల మందికి నా నాలెడ్జ్ అనేది వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు ఒక వేలో చెప్తున్న టీచింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని నేను ఇంకో వేలోకి తీసుకెళ్దామనే ఆలోచనతోనే స్టార్ట్ చేశాను. ఒక టాపిక్ అనేది మనము స్టార్ట్ చేసేటప్పుడు దానికి కాన్సెప్ట్ వైడ్ వెళ్ళాలి, కానీ క్వశ్చన్ టు ఆన్సర్ ఎప్పుడు కూడా మనము వెళ్ళకూడదు. అది మీ అందరికీ తెలిసిందే. కాబట్టి దీంట్లో మనకి మెయిన్ గ్రో అవ్వడానికి ఛాన్స్ ఏంటంటే మన టీచింగ్ మీ అందరికీ చాలా దగ్గర చేసింది. కాబట్టి పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you so much. And రీసెంట్గానే మనకి గూగుల్ నుంచి లెటర్ కూడా వచ్చింది. అండ్ ఇది చాలా రోజులైంది వచ్చి, అదే చెప్తున్నాను కదా, నాకు టైం కుదరక కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల మనకి చేయలేకపోయాను. గూగుల్ నుంచి మనకి లెటర్ కూడా వచ్చింది. ఇదంతా మీకోసమే అండ్ మీ వల్లే వచ్చిందని నేను తప్పకుండా ఒప్పుకుంటాను. ఎందుకంటే ఇది నా ఛానల్ కాదు, మన ఛానల్. మీ అందరి సపోర్ట్ వల్లే ఇది మనకి వచ్చింది. అండ్ దీంతోపాటు ఒక కొత్త పాయింట్ అనేది చెప్పబోతున్నాను. చదువుకోవడానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండకపోవచ్చు. ఉండని వాళ్ళు ఎవరైతే ఉన్నారో గట్టిగా ప్రిపేర్ అవ్వండి. బయట కాంపిటీషన్ హెవీగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం వస్తేనే బతకగలము అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఒకటే మాట చెప్తున్నాను, మీకు ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోతే ప్రశాంతంగా ప్రిపేర్ అవ్వండి. మ్యాథ్స్ పరంగా మన ఛానల్ ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటుంది, మీ అందరికీ సపోర్ట్గా కూడా ఉంటుంది. ఏ ఇన్ఫర్మేషన్ అయినా వదలకుండా ప్రతిదీ కూడా మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దాన్ని ఫాలో అయితే ఇబ్బందికరంగా ఏమీ ఉండదు. అండ్ దీంట్లో మంచి స్కోర్ సాధించుకోవాలి, జాబ్ కన్ఫామ్గా తెచ్చుకోవాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ మెయింటైన్ చేయాల్సింది టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా ఏ టైంలో లేస్తున్నావు, ఏ టైం దాకా చదువుకుంటున్నావు అనేది ప్రతిరోజు అలవాటు చేసుకుంటేనే మనము జాబ్ అనేది తెచ్చుకోగలం, కానీ లేకపోతే తెచ్చుకోలేము. అండ్ దాంతోపాటు మనకి కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్. కన్సిస్టెన్సీ అంటే ఓపిక ఉండాలి ఫస్ట్, నిరంతరంగా చదువుతూనే ఉండాలి. అలాగా నువ్వు ఫిక్స్ అయ్యావు కాబట్టి ఈ మాట చెప్తున్నాను నేను. నాకు గవర్నమెంట్ జాబే కావాలి, వేరేదేమీ అవసరం లేదు, నేను దానికోసమే ఉన్నాను, దానికోసమే నేను చదువుతున్నాను అనుకునే వారికి మాత్రమే చెప్తున్నాను. సో ఇది నువ్వు కంటిన్యూ చేసుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు వదులుకున్న డిఎస్సి ఏదైతే ఉందో దాంట్లో జాబ్ తెచ్చుకోవడానికి స్కోప్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ గవర్నమెంట్ జాబ్ రాకపోతే మా పరిస్థితి ఏంటి అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను.
గమనించగలరు, గవర్నమెంట్ జాబ్ రాకపోతే మనం ఎలా బతకాలి, మేము ఎలా బతకాలి? చాలామంది ఒకసారి మిస్ అయితే నెక్స్ట్ అటెంప్ట్లో మళ్ళీ తెచ్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు. అండ్ సెకండ్ టైం రాకపోతే థర్డ్ టైం కూడా కొంతమంది ట్రై చేస్తూనే ఉంటారు. Okay, that is up to you, me opinion నేను గౌరవిస్తాను దానికి. ఎందుకంటే మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ రావాలనుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, దాంట్లో తప్పేమీ లేదు. కానీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి. ఒకసారి మాత్రమే ప్రిపేర్ అవ్వడానికి కొన్ని సదుబాట్లు వాళ్ళు ఉంచుకొని ప్రిపేర్ అవ్వడానికి వెళ్తారు. ఆ టైంలో వస్తే సంతోషమే, ఒకవేళ రాకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఇంకా నేనేం చేయలేను అని అనుకోవడము, ఇలాంటివి చాలా వరకు నేను ప్రాక్టికల్గా చూశాను. మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలా వరకు చూశాను. అందుకనే ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. గవర్నమెంట్ జాబ్ వస్తే సంతోషమే, కాకపోతే ఒకవేళ రాకపోతే అప్పుడు కూడా నువ్వు ప్రజెంట్ ఉన్న కాంపిటీషన్ లైఫ్లో బతకగలిగేలా ఉండాలి, కానీ డిప్రెషన్గా ఏమి చేత కాకుండా ఉండే వాళ్ళగా ఉండకూడదు. ఎందుకని ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడున్న దాంట్లో ఫస్ట్ నిన్ను నువ్వు అప్డేట్ చేసుకోవాలి. ప్రపంచం చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది, అది నీకు తెలుసు, నాకు తెలుసు. నిన్ను నువ్వు అప్డేట్ చేసుకుంటేనే బతకగలవు, కానీ లేకపోతే బతకలేవు. ఖచ్చితంగా ప్రపంచము పోటీ ప్రపంచంగా మారిపోయింది కాబట్టి నీ దగ్గర ఉన్న స్కిల్ ఏంటి, దాన్ని బయటకు తీసుకురా. దాంతోనే చాలా వరకు అప్డేట్ చేసుకుంటే ప్రజెంట్ ఉన్న లైఫ్లో ది బెస్ట్గా బతకొచ్చు. అంటే మీరు అడగొచ్చు, మీరు ఇంతగా చెప్తున్నారు కదా, ఎందుకు గవర్నమెంట్ జాబ్కి ట్రై చేయట్లేదని. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను. అయితే దీంట్లో మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు నేను చెప్పాను, కొంతమందికి అన్ని సదుపాయాలు ఉంటాయి, కొంతమందికి ఉండవు అని చెప్పేసి. కొంతమంది గవర్నమెంట్ జాబ్ కావాలనుకుంటారు, కొంతమంది ట్రై చేస్తారు, రాకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారని చెప్పాను. అయితే నాకు నా మనసులో ఉంది, నాకంటూ ఇది అవ్వాలి, నేను ఇది చెయ్యాలి అనుకున్నది ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ అనేది ఉంటుంది. అలాగే నాకు కూడా ఒక ఒపీనియన్ ఉంది. అదేంటంటే యూట్యూబర్. ముందు నుంచి కూడా నాకు యూట్యూబర్ అవ్వాలని చెప్పేసి చాలా వరకు ఇష్టంగా ఉండేది. కాకపోతే ఏ ఫీల్డ్లోకి వెళ్ళిపోవాలి అనే అంటే ప్రజెంట్ నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఈ ఫీల్డ్లోంచి నేను యూట్యూబర్గా మారిపోవాలి అని అనుకున్నాను. ఇంతకుముందు ప్రిపేర్ అయ్యాను, కానీ జాబ్స్ వదలకపోవడం వల్ల అలాగే అది స్టాప్ జరిగింది. అండ్ దాని తర్వాత నేను నాకు మనసులో అనుకున్న యూట్యూబర్గా అవ్వాలి అనుకున్నది ఏదైతే ఉందో అది స్టార్ట్ చేశాను. ఏ వేలో చెప్తే స్టూడెంట్స్కి అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ఆలోచించి, ఈ వేలో చెప్తే మాత్రమే అర్థమవుతుంది, ఈ వేలో చెప్తే అర్థం అవ్వదు అని నేను గ్రహించి ఖచ్చితంగా ఈజీ వేలోనే మీ అందరికీ దగ్గరయ్యాను.
నేను అనుకున్నది ఏదైతే అనుకున్నానో దాంట్లో మంచిగానే వెళ్తున్నాను. మీకు కూడా ఒక ఒపీనియన్ ఉంటుంది. కొంతమందికి బిజినెస్ చేయాలని ఉంటుంది. బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు అదే రంగంలో వెళ్ళిపోవాలి. కొంతమంది కన్ఫామ్గా నేను గవర్నమెంట్ జాబే సాధించాలి అనుకుంటారు. ఎస్, గుడ్, గవర్నమెంట్ జాబ్ సాధించండి. ఇంకొంతమంది వేరే జాబ్ ఏదో చేయాలి అనుకుంటారు. వాళ్ళకి ఇష్టం వచ్చిన పని అది చేసుకోండి. అంతేగాని గవర్నమెంట్ జాబ్ రాక కొంతమంది ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మాత్రమే ఈ పాయింట్ నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. డిప్రెషన్లోకి ఎవరు వెళ్ళొద్దండి. మనకున్నది ఒకటే లైఫ్. ఖచ్చితంగా ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉండాలి, కానీ వేరేలాగా ఏది కూడా ఆలోచించకూడదు, అది చాలా తప్పు. అండ్ దీంతోపాటు మనము స్టార్టింగ్లో చెప్పుకున్నట్టుగా గుంటనక్కలు. ఈ గుంటనక్కలు మన చుట్టూ ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. వీళ్ళ పని ఏంటంటే వాళ్ళకి ఎదగడం చేతకాక మన చుట్టూ పుల్లలు పెడుతూ మనల్ని కూడా ఎదగనీయకుండా చేస్తూ ఉంటారు. ఇది కూడా మీకు లైఫ్లో ఖచ్చితంగా ఎవరికో ఒకరికి ఫేస్ చేసే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఎదగలేకపోక మమ్మల్ని ఎదగనీయకుండా చేస్తూ ఉంటారు. ఏదో ఒక విషయంలో కానివ్వండి, ఏదో ఒక పని చేసి కానివ్వండి, వాడు ఎదగకూడదు, నాకంటే ఎక్కువగా ఎదగకూడదు అని చెప్పేసి చేస్తూ ఉంటారు. గవర్నమెంట్ జాబ్ వచ్చి నువ్వు పక్కకి వెళ్ళిపోతే నిన్ను అడిగేవాడు ఉండడు, ప్రశాంతంగా నీ లైఫ్ నువ్వు బతుకుతూనే ఉంటావు. కానీ ప్రైవేట్ సెక్టార్లో అలా కాదు. ఈ గుంటనక్కలు మన చుట్టూ చేరి చాలా ఈగ చేస్తూ ఉంటారు. మేనేజ్మెంట్స్ అన్నీ కూడా మంచిగా ఉన్నప్పటికీ మన పక్కనే ఉండే వాళ్ళే ఈ పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి కూడా నువ్వు రక్షించుకోవాలి. నన్ను అడిగితే ఇలాంటి వాళ్ళు ఉంటేనే నువ్వు ఇంకా బెటర్గా తయారవుతావని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు ఏదో ఒక పని చేస్తే తప్ప నువ్వు ఇంకొంచెం షైన్ అవ్వడానికి ట్రై చేయవు. ఇంకొంచెం షైన్ అవ్వడానికి ట్రై చేస్తావు, నువ్వు అలాగే షైన్ అవుతూ అప్డేట్ చేసుకుంటూ ఎదుగుతూ వెళ్ళిపోతావు. వాళ్ళు మాత్రము వెనకే ఉండి ఎవరినెవరిని పొడుద్దామా అని చెప్పేసి అదే పొజిషన్లో ఉండిపోతారు ఎప్పటికీ. నువ్వు పక్కకి వెళ్ళిపోయి ఎదుగుతూ ఉంటావు, నీ ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎదుగుతుంటే వాళ్ళని కూడా పొడుస్తూ ఉంటారు. అంటే వాళ్ళ బతుకు మొత్తము అక్కడ ఉండి పొడవడానికే తప్ప వాళ్ళు ఎదగడానికి పనికిరాదు. కాబట్టి వాళ్ళ నుంచి కూడా మనం చాలా జాగ్రత్తగా ఉంటూ గమనించుకుంటూ మన కెరియర్ని మనము మంచిగా ప్లాన్ చేసుకొని వెళ్ళాలి. అంతేగాని వాళ్ళ స్థాయికి మనం దిగజారి వాళ్ళతో మనం ఆర్గ్యుమెంట్స్ అనేది పెట్టుకోకూడదు. అప్పుడు నీకు వాళ్ళకి తేడా ఉండదు. నువ్వు మాట్లాడే వ్యక్తితో, నువ్వు మాట్లాడే మాటతో ఖచ్చితంగా ఒక స్థాయి అనేది ఉంచుకో, వాళ్ళతోనే ఖచ్చితంగా మాట్లాడు. ఈ లో క్లాస్ ఎవరైతే ఇబ్బందిగా పెట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు. నీ సక్సెసే వాళ్ళకి సమాధానంగా మారిపోతుంది.
అండ్ ఫైనల్గా ఐదో పాయింట్, ఈ రోజుల్లో సక్సెస్ ఎలా అవ్వాలి, అసలు సక్సెస్ అంటే ఏంటి? ఫైనల్గా నువ్వు అనుకున్న వేలో నువ్వు వెళ్ళగలిగితే దాన్నే సక్సెస్ అంటారు. ఒకరు బిజినెస్లో మంచిగా లాభాలు పొందుతున్నాడు అంటే ఆ బిజినెస్ తనకి బాగా ఒబ్బింది, మంచి లాభాలు వస్తున్నాయి, దాంట్లో వాడు సక్సెస్ అయ్యాడు. ఒకడు బాగా చదువుకుంటూ గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్నాడు, దాంట్లో తను సక్సెస్ అయ్యాడు. ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసి కొన్ని వేల మందికి తన నాలెడ్జ్ని ఇస్తున్నాడు, పంచుతున్నాడు, దాంట్లో కూడా తను సక్సెస్ అయ్యాడు. ఇలా ఎవరి వేలో వాళ్ళు వెళ్తూ ఎవరి వేలో వాళ్ళు సక్సెస్ అవుతూ ఉంటారు. దీన్నే సక్సెస్ అంటారు. అంతేగాని ఒకటే ఉండాలి, దాన్నే కొట్టాలి అనేది కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది. ఆ ఒపీనియన్ని మనము గౌరవించాలి. అంతేగాని నా ఒపీనియనే బెస్ట్, నీ ఒపీనియన్ బెస్ట్ అని ఎప్పటికీ మనము అనుకోకూడదు. అదే ఇమ్మెచ్యూరిటీ పనులు అంటే. ఎప్పుడు కూడా మనం మెచ్యూర్డ్గా ఆలోచించాలి, మెచ్యూర్డ్ పనులు మాత్రమే చేసుకోవాలి అనేది నా ఉద్దేశం మాత్రమే. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే చాలా రోజుల నుంచి మీ అందరితో మాట్లాడాలనుకుంటున్నాను ఈ విషయాలన్నీ కూడా. టైం కుదరక మాట్లాడలేదు, ఈరోజు టైం కుదిరింది కాబట్టి మీ అందరితో మాట్లాడుతున్నాను. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, గుర్తుపెట్టుకో, ఈ టెట్ అండ్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కడు ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే, ఈసారి మిస్ అయితే మళ్ళీ నాకు రాదు అన్నట్టుగా ప్రిపేర్ అవ్వు. ఎందుకంటే ఎలాగో కూర్చున్నావు కాబట్టి ఈ విషయం నీకు నేను చెప్తున్నాను. నీకు ఫ్యామిలీ ప్రాబ్లం ఉండొచ్చు అండ్ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏదైనా కూడా కూర్చున్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. కూర్చున్నావు కాబట్టి గట్టిగా ప్రిపేర్ అవ్వు, మంచిగా జాబ్ తెచ్చుకో, మంచిగా వేలో వెళ్ళిపోతే మన సబ్స్క్రైబర్కి వచ్చింది అంటే నాకు కూడా చాలా సంతోషమే కదా. కాబట్టి ఖచ్చితంగా కష్టపడండి. జాబ్ ఎవరైతే గవర్నమెంట్ జాబే నాకు కావాలి అని అనుకుంటారో వాళ్ళు మనస్ఫూర్తిగా జాబ్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్గా ఈ వీడియోని, మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి మరొకసారి మన ఛానల్ని మంచి వేలో తీసుకెళ్తున్నందుకు thank you, thank you so much. And గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా కూడా మన channel non maths students and maths students ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉంటుంది. నా తరపున ప్రతి ఒక్కరికి మంచి సపోర్ట్ అనేది ఉంటుంది. అండ్ నాకు కూడా మీ నుంచి మంచి సపోర్ట్ని కోరుకుంటున్నాను. ఒక డిఎస్సిఏ కాకుండా టెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డిఎస్సికి ఖచ్చితంగా అన్ని మోడల్ పేపర్స్, ప్రతి ఒక్క text book pin to pin చెప్తాను. టెట్ లోపే సిలబస్ కంప్లీట్ చేసేస్తాను. కంప్లీట్ అయిన వెంటనే ప్రాక్టీస్ టెస్ట్లు స్టార్ట్ చేస్తాను అండ్ దాంతో రివిజన్ అవుతుంది. టెట్ కంప్లీట్ అయిపోయిన వెంటనే మళ్ళీ అంతా సిలబస్ మళ్ళీ రివిజన్స్ స్టార్ట్ చేస్తాను. సో డిఎస్సి కూడా మీకు చాలా వరకు ఉపయోగపడంగానే ఉంటుంది. డిఎస్సి కంప్లీట్ అయిపోయిన తర్వాత వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మన ఛానల్ అనేది అందుబాటులో ఉంటుంది. కొంతమంది కానిస్టేబుల్స్కి కూడా కొన్ని మ్యాథ్స్ arithmetic రీజనింగ్ వీడియోస్ చేయమంటున్నారు, తప్పకుండా చేస్తానండి. ప్రజెంట్ టెట్ అండ్ డిఎస్సికి కమిట్ అయి ఉన్నాం కాబట్టి చాలామంది సబ్స్క్రైబర్స్ దానికోసమే వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ కూడా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ప్రతి ఒక్క టాపిక్ని కంప్లీట్ చేసుకొని వాళ్ళకు గమ్యానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో టాపిక్తో మనము ఛానల్లో స్టార్ట్ చేసుకుందాము. ఏదైనా కూడా మీ ఒపీనియన్స్ని షేర్ చేసుకోండి, ఖచ్చితంగా మనం దాన్ని ఫాలో అవుదాం. ఇప్పుడు నేను చెప్పుకున్న ప్రతి విషయం కూడా జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే, స్టేట్మెంట్ కాదు. కాబట్టి దాన్ని గమనించుకోగలరు. Thank you, thank you so much.